మద్యం షాపులపై పటిష్ట నిఘా. అవును, మద్యం షాపులపై పటిష్ట నిఘా పెట్టడం అయితే జరిగిందనమాట. స్టాకు అమ్మకాల్లో వ్యత్యాసాలు, అప్రమత్తమైన ప్రభుత్వం, అవకతవకలు జరిగితే ఎక్సైజ్ అధికారులే బాధ్యులు, ఆదేశాలు జారీ చేసిన ఉన్నతాధికారులు. ప్రభుత్వం మద్యం షాపులపై నిఘాను పటిష్టం చేసింది. సరుకు నగదు మధ్య వ్యత్యాసాలు వెలుగు చూస్తున్న నేపథ్యంలో అధికారులకు పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించింది. రానున్న రోజుల్లో నగదు లావాదేవీలు అవకతవకలు చోటు చేసుకున్న సంబంధిత ఉద్యోగులు, అధికారులను బాధ్యులను చేస్తామంటూ ఇప్పటికే ఉన్నతాధికారులకు స్పష్టం చేసినట్లు తెలిసింది. గత ప్రభుత్వం ఎక్సైజ్ చట్టంలో పలు మార్పులు చేర్పులు చేసింది. చట్టంలో పేర్కొన్న ప్రకారం మద్యం షాపుల నిర్వహణను ప్రభుత్వం అయితే చేసుకుంటూ వెళ్ళిందనమాట. అయితే ఇప్పుడు ఎక్సైజ్ ఉద్యోగులే దానికి సంబంధించి బాధ్యత అయితే వహించాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి నాలుగు షాపులకు కానిస్టేబుల్, ఐదుగురు కానిస్టేబుల్పై ఇరవై షాపులకు ఒక ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ కూడా ఉంటారు. ప్రతి వంద షాపుల పర్యవేక్షణ బాధ్యతను ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ పర్యవేక్షణ చేసి ఉండాలి. ఏదైనా షాపులో నగదు దుర్వినియోగం జరిగిన, స్టాక్ అమ్మకాల మధ్య వ్యత్యాసం ఉన్న వారే బాధ్యులు అనమాట. ఇక తొలి వారంలో మనకి కొత్తగా మనకి అక్టోబర్ తొలి వారంలోనే కొత్త షాపులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఈ కొత్త షాపుల ద్వారా మనకి మద్యం ధరలు అయితే తగ్గబోతున్నాయి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.